శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు పరమేశ్వరి దయతో నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగమథని నిర్మద మదనాశిని. 46వ శ్లోకంలో నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగమథని నిర్మద మదనాశిని. నిష్కారణ అంటే ఏమి కారణం లేనటువంటి తల్లి. అంటే విశ్వాన్ని మొత్తాన్ని కూడా తానే సృష్టించి నడుపుతూ ఉన్నప్పటికీ కూడా కారణరహితగానే ఉంటుంది. కార్యకారణాలతో నిమిత్తం లేనటువంటి తల్లి, లౌకిక సంబంధమైనటువంటి వాసనలేవి కూడా లేనటువంటి తల్లి, అన్ని కారణాలకి కారణభూత అయినటువంటి తల్లి. మనం ఉన్నాం అనుకోండి, ఏదైనా ఒక పని చేస్తే, గొప్ప పని చేసామనుకోండి, దీనికి కారణం నేను అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటాం. అటువంటి స్థితి పరమేశ్వరికి ఉండదు. అందుకనే ఆమె నిష్కారణ. నిష్కళంక. నిష్కళంక అంటే కళంకం అంటే ఏంటి? పాపము, దోషము. ఆ తల్లికి ఎటువంటి దోషము లేదు. చాలాసార్లు చెప్పుకున్నాము ఇటువంటిది. అన్నిటికీ కూడా అతీతురాలైనటువంటి తల్లి. నిరుపాధి నిరీశ్వర. నిరుపాధి, ఉపాధి అంటే ఏంటి? ఒక శరీరం. ఒక శరీరాన్ని ధరించి ఉండే ఒక పరిమితమైనటువంటి ఒక శరీరానికి లోబడి ఉండేటువంటి తత్వం కాదు కదా. ఇప్పుడు ఉదాహరణకి నీరు ఏ పాత్రలో పోస్తే ఆ పాత్ర యొక్క ఆకారాన్ని ధరిస్తుంది. ఏ ఉపాధిలో ఉన్నప్పటికీ కూడా ఆ తల్లి ఆ శరీర తత్వానికి అంటుకుని ఉండదు. ఇందుకనే పద్మాక్షి, పద్మనేత్ర, పద్మహస్త, పద్మప్రియ, పద్మాలయ అనేటువంటి నామాలు తల్లికి ఏర్పడ్డాయి అంటే దానికి కారణం అది. బురదలో ఉన్నప్పటికీ కూడా ఆ పంకాన్ని అంటించుకోదు. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండేటువంటి తల్లి ఆమె నిష్కారణ, నిష్కళంక, నిరుపాధి, ఉపాధి ఇటువంటివన్నీ కూడా అతీతమైనటువంటి తల్లి. దీనికి ఈ నామాలన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. నిరీశ్వర, ఆమె పైన ఒక అధికారి అంటూ ఈశ్వరుడు అనేటువంటి వాడెవడూ లేరు. అందుకనే సర్వశక్తి ప్రదాయిని ఆ తల్లి. ఈ నామాలకి ఈ విధంగా అర్థం చెప్పుకున్నాము. నీరాగ రాగమథని నిర్మద మదనాశిని. ఇక్కడి నుంచి కొంచెం మారుతాయండి. ఏమిటి అంటే, ఎందుకు ఇంతగా భావించాలి పరమేశ్వరుని, ఆ తల్లి తత్వాన్ని ఎందుకు ఇంతగా భావించాలి, దీనివల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏమిటి? ఈ ప్రశ్నలు వస్తాయి కదా మనకి సాధారణంగా. ప్రతి ఏ పని చేసినా దీనివల్ల లాభం ఏమిటి, దీనివల్ల ప్రయోజనం ఏమిటి, దానికి ఇక్కడ మనకి సమాధానం దొరుకుతుంది. నీరాగ, నీరాగ అంటే 156వ నామం ఇక్కడి నుంచి. ఈ 156వ నామం దగ్గర నుంచి 183వ నామం దాకా, అంటే నిష్పరిగ్రహ అనేటువంటి నామం దాకా ఉపాసనా ఫలితాలు, ఆరాధనా ఫలితాలు. ఈ తల్లిని గనక స్మరించుకోవాలి అంటే ఎందుకు స్మరించుకోవాలి అన్నటువంటి ప్రశ్న ఉత్పన్నమైతే దానికి సమాధానంగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మనలో పేరుకుని పోయి ఉండేటువంటి అజ్ఞానం చాలా చాలా అనేక రకాలుగా ఉంటుంది.
ఇవే అరిషడ్ వర్గాలు అని చెప్పానని అంటాం. ఒకదాని నుంచే ఒకటి పుడుతూ ఉంటాయి. ఇంకా దానికి ఏమేంటి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఈ ఆరు కూడా అరిషడ్ వర్గాలు. అరి అంటే శత్రువులు, మనల్ని అందరినీ కూడా పట్టి పీడించేటువంటి శత్రువులు ఇవే. పైకి ఎన్ని మాటలు ఎంతమంది చెప్తూ ఉన్నా కూడా ఆ రాగాన్ని వదులుకోలేము, ఆ కోపాన్ని వదులుకోలేము, ఆ లోభాన్ని వదులుకోలేము. కాకపోతే క్రమక్రమంగా ఇవన్నీ కూడా ఈ వాసనలు నశిస్తాయి. ఆ సమత్వ బుద్ధి అనేటువంటిది క్రమంగా ఏర్పడుతుంది. ఎవరికైనా ఒక్కసారి హఠాత్తుగా ఏది రాదు. అందుకని ఈ తల్లిని గనక నిత్యము స్మరించుకుంటూ ఉన్నట్లయితే, పరమాత్మ భావన గనక చేస్తూ ఉన్నట్లయితే ఏమి జరుగుతుంది? నీ రాగ రాగమధని. రాగము అంటే ఏంటి? ఒకదానికి తగులుకుని ఉండటం, ఒకదాని మీద ప్రేమ ఉండటం, ఒకటి కావాలి అని చెప్పి అనుకోవటం, ఇదే కదా రాగం. అటువంటి రాగాన్ని నశింపచేస్తుంది. ఎందుకు నశింపచేయాలి అంటే అన్నిటికీ కారణం ప్రధానంగా రెండే రెండు లక్షణాలు. రాగము, అది వల్ల అది గనక మనకి లభించలేదనుకోండి, ఒకదాని మీద ప్రేమ పెంచుకుంటాము, అది గనక తీరకపోతే అది క్రోధంగా మారుతుంది. దీనివల్లనే కదా లోకంలో ఎన్నో విపరీతమైనటువంటి విషయాలన్నీ ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇంత విషయాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి మనస్తత్వాలంటే దీనికి ఇదే కారణం, రాగము, ద్వేషము. ఆ రాగం తీరనప్పుడు అది ద్వేషంగా, క్రోధంగా మారిపోతుంది. దాంతో వాడికి బుద్ధి పనిచేయదు. సాంఖ్యయోగంలో కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విషయం కూడా ఇదే, ఏ విధంగా మనిషి పతనమవుతాడు అని చెప్పినంటే. అందుకని ఇక్కడి నుంచి కూడా తల్లి యొక్క నామ విశిష్టత, ఏమేమి దుర్గుణాలు మనలో ఉంటాయి, వాటిని ఏ విధంగా నాశనం చేస్తుంది తల్లి నామాలు గనక నిరంతరము చదువుతూ ఉంటే ఆ రాగాన్ని ఆమె నశింపచేస్తుందన్నమాట. అందుకని నీ రాగ రాగమథని నిర్మద మదనాశిని. ఆ తల్లికి ఎటువంటి మదము లేదు. మదము అంటే ఏంటి? దర్పము. కొంతమందికి ఐశ్వర్య మదం ఉంటుంది, అధికార మదం ఉంటుంది, సౌందర్య మదం ఉంటుంది, కొంతమందికి విద్యా మదం ఉంటుంది, అష్టమదములు అని చెప్పి కూడా అంటారు కొన్ని. అందుకని క్రమక్రమంగా ఇవన్నీ కూడా నశిస్తాయి. నిర్మద మదనాశిని పైన చెప్పుకున్నామే అనేక రకాలైనటువంటి మదాలు, ఈ ఐశ్వర్య మదం, ధన మదం, అధికార మదం, ఇవన్నీ కూడా, సౌందర్య మదం, ఇవన్నీ కూడా నశింపచేస్తుందన్నమాట. ఇంతవరకు వివరణ చెప్పుకున్నాము. మళ్ళీ ఒకసారి పఠనం చేసుకుందాం. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగమథని నిర్మద మదనాశిని. తర్వాతి భాగంలో మళ్ళీ ఒక రెండు శ్లోకాలకి అర్థం తెలుసుకుందాం పరమేశ్వరి దయతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.